మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ఈరోజు ఎర్నాల కందికి మందు ఇస్తున్నాము. ఎర్నాల కందికి మందు ఇస్తున్నాము. ఈరోజు మంచి వర్షాలు పడడం వల్ల మంచి అదనికి వచ్చింది పైరు. ఇప్పుడు దగ్గర దగ్గర నెలన్నర నలభై ఐదు రోజుల పైరు ఇప్పుడు మందు ఇస్తున్నాము. వర్షాలు ఇప్పటికేమో సమస్యాత్మకంగానే కొన్ని చోట్ల బాగా మంచి వర్షాలు పడినాయి. ఇన్నాళ్ళు వర్షాలు పడిన లేదు. గత వన్ మంత్ నుంచి వర్షాలు బాగా మూడు వర్షాలు పెద్ద వర్షాలు వచ్చినాయి. ఇప్పుడు అంత గ్యాప్ ఇచ్చింది కాబట్టి సేద్యాలు చేసుకుంటున్నాము. ఇంకో పదిహేను రోజులకు వచ్చినా వర్షాలు ఏమి ఇబ్బంది లేదు. రైతుకి ఈసారి వానరుడు సహకరిస్తున్నాడు, వానదేవుడు. ఇలాగే కొనసాగితే రైతులకి ఈసారి పర్వాలేదు అనిపిస్తుంది. మళ్ళీ ఆ రోజుకి ఏమవుతుందో తెలియదు. ప్రజెంట్ అయితే సిచ్యువేషన్ బాగానే ఉంది రైతుల పట్ల. అందరు ఇప్పుడు పంటలు ఎత్తుకుంటున్నారు. ఇప్పుడు రాగిట్లో వచ్చేసి మిరపెత్తుకుని రైతులందరూ మిరప కొట్టుకుపోయింది అంత కన్ని విత్తనాలు మళ్ళీ మళ్ళీ ఎత్తుకుంటున్నారు. కాబట్టి కాలుకు కానీ నీళ్ళు సంపూర్తిగా దండి నీళ్ళు వస్తున్నాయి. కరెంటు కానీ అదే స్థాయిలో కరెంటు కానీ కరెంటు బాగా నాణ్యతమైన కరెంటు ఇస్తే తొమ్మిది గంటలు రైతుకు కొంత వర్షాలు పడతాయి కాబట్టి కొంత అదను చూసి నీరు పెట్టుకుంటాడు. పర్వాలేదు. ఈ సమయం అగ్ర వ్యవసాయకారులు కానీ కొంత రైతులకు కొంత ఉచ్చ కొంత ఎరువులు కొంత మంచి మంచి ఆర్గానిక్ సంబంధించిన ఎరువులు తెప్పించి రైతులు సప్లై చేయడం వల్ల మంచి జరుగుతుంది. ఈరోజు ఈ మందుల రేట్లు ఎక్కుతున్నాయంటే పద్దెనిమిది వందలు, పదిహేడు వందలు, పదహారు వందలు అట్లున్నాయి. ఈరోజు డి ఇరవై ఇరవై సున్నాలు, పదమూడు పదమూడు ముప్పై ఆరు, పద్నాలుగు పద్నాలుగు ఇరవై కానీ ఇట్లా కొంత ప్రభుత్వం సబ్సిడీ కొంత eighty percent fifty percent subsidy ఇచ్చి కొంత రైతులకు కొంత సాయం చేస్తే కొంత బాగుంటుంది. సాయం అనరు, బాధ్యత అది. ఈరోజు వ్యవసాయం చేసే వాళ్ళు చాలా తక్కువైపోయినారు కాబట్టి రైతులకు కానీ ప్రభుత్వం అన్ని విధాలా కొన్ని సబ్సిడీలు వదిలి సబ్సిడీలు వదిలి రైతులకు కొంత అన్ని విధాలు కొంత ఆదుకుంటే రైతులు కానీ కొంత ఖర్చు తగ్గించుకొని కొంత వ్యవసాయం పైన దృష్టి పెడతారు. లేకపోతే రంగరంగ వ్యవసాయం అనేది ఈరోజు భారంగా మారింది. ఈ గత ఐదేళ్ళుగా చాలా కష్టాలు పడినారు రైతులు గత ఐదేళ్ళ నుంచి. ఇప్పుడన్నా ప్రభుత్వాలు మంచి సబ్సిడీలు ఇచ్చే రైతులకు విత్తనాలు, ఎరువులు ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. అట్లా అది కాకుండా ప్రతి ఒక్కటి నాయకులతో పోయి సామాన్య రైతులు అడగాలంటే ఇబ్బందికరంగా ఉంది. ఇంతకుముందు గతంలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు ఎలా ఉండే లీడర్తో పని ఉండలే, డైరెక్ట్ రైతు అగ్రికల్చర్ ఆఫీస్లో పోయి ఈ సేవ ద్వారా అప్లై చేసుకుంటే రైతులకు వచ్చేస్తునేపట్లు కాదు. ప్రతి ఓటే ఎమ్మెల్యేలు వాళ్ళు లెటర్లు ఇస్తేనే పని అవుతుంది అంటున్నారు. ఇది కొంత రైతుకి ఇబ్బంది. ప్రతి రైతుకి ఎమ్మెల్యేలు తెలిసి ఉండదు కదా, ఎవరి పని వాళ్ళు చేసుకొని వెళ్ళిపోతుంటారు. నాయకులు చెప్పింది వేదం అన్నట్లు జరుగుతున్నాయి. ఇవి కాకుండా రైతులకే డైరెక్ట్ ప్రభుత్వం ఈ సేవ ద్వారా ఎవరైతే అర్హుడు ఉన్నాడో రైతు అతనికి లబ్ధి చెందేటట్లు చేస్తే రైతు కానీ అన్ని విధాలా ముందు పోగలుగుతాడు. కానీ ప్రతి చోట ఏ పార్టీ అయినా కానీ ఆ నాయకుల కనసేకరలోనే ప్రభుత్వ పథకాలు తీసుకోవాలా, ఈ సేవల ద్వారా అప్లై చేసుకొని రైతు ఎలిజిబుల్ రైతు, ఇప్పుడు పది ఎకరాల రైతుకు ట్రాక్టర్ కావాలా, ట్రాక్టర్ సబ్సిడీ ఇస్తే డైరెక్ట్ రైతు అప్లై చేసుకుంటే రైతుకు రావాలా డబ్బు కడితే. అట్లా లేకుండా ఇన్నే ఫలానా అది ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారికే పోవాలా, వాళ్ళ లెటర్లు ఇవ్వాలా, వాళ్ళతో లెటర్లు తెచ్చుకోవాలంటే అది సాధ్యమయ్యే పని కాదు. నిజమైన రైతు ముందుకు పోవాలనుకుంటే ఈరోజు వ్యవసాయం నమ్ముకొని బతికే కుటుంబాలు లక్షల్లో ఉన్నాయి. కానీ వ్యవసాయాన్ని వదిలేసి ఎక్కడో బెంగళూరు, హైదరాబాద్, ఇతర మెట్రో నగరాల్లో నివసిస్తూ ఈడొచ్చి కౌరుకి ఇచ్చి వెళ్ళిపోయేది, ఈ ఇట్లా ఇట్లా చాలా నాకు కష్టాలు ఉన్నాయి రైతులకు. కానీ ఆ రైతుకు ఉపయోగం లేని వ్యవసాయ పరికరాలు కానీ ఆ రైతు తీసుకుంటున్నాడు. కాబట్టి ఈరోజు మీరు పూర్తి రైతు సర్వే చేయండి. రైతులు ఎవరు వ్యవసాయం చేస్తున్నారు, ఎవరు లేదు, ఫస్ట్ గణాంకాలు తీసుకోండి. ఆ గణాంకాలు తీసుకొని దాన్ని బేసిక్గా మీరు సబ్సిడీలు వదిలినా రైతుకు ఉపయోగపడతాయి. కానీ ఊరిని యాడో మెట్రో సిటీలో ఉండి వ్యవసాయం చేస్తున్నాము, ఈడని గుత్తులకు ఇచ్చుకొని వెళ్ళిపోతున్నారు, అట్లా వాళ్ళు కాకుండా నిజమైన లబ్ధిదారులు, నిజమైన రైతులకి మీరు ఏదైనా ఇవ్వాలనుకుంటే పైపులు, స్ప్రింక్లర్ పైపులు, డ్రిప్పులు ఇవన్నీ ఇవి కానీ అయితేనే పనిముట్లు అయితేనేమని. ఇంకోటి ఈ ఉపాధి హామీ పథకాన్ని రైతుకు అనుబంధం చేయండి. వంద రోజులు మీరు ఎక్కడో కొండల గుట్టల్లో పనికిరాని చోట వ్యవసాయ పని చేయించి వాళ్ళు పదకొండుకి ఇంటికి వెళ్ళిపోతారు, అట్లా కాదు. ఒక రైతుకి ఈరోజు వాళ్ళకి జాబ్ కార్డులు ఉండాలంటే అట్లా కాదు. ఇప్పుడు నాది గుంటకల్లు, నా దోనముక్కల పొలం, నాకు పొలం ఉంది, నేను వచ్చి ఈడ మామూలుగా పనులు చేసుకోవాలా, నాకు ఈ ఊర్లో జాబ్ కార్డు ఉంటేనే నాకు కూలీల పనికి వస్తాను, అట్లా కాకుండా వ్యవసాయం యా రైతు మీద భూమి ఉంటుందో వాళ్ళకి అనుసంధానం చేయండి. వ్యవసాయాన్ని చేసి రైతుకు ముందుకు పోయేకి ఆస్కారం చేయండి. ఆ ఒక రోజు కూలి ఒక చేనుకు ఒక పది మందిని పది మందిని అనుసంధానం చేయండి. ఒక పన్నెండున్నర వరకు టైమింగ్ పెట్టండి రైతుకు. పొద్దు నుంచి ఇప్పుడు మామూలుగా మాకు వచ్చే కూలీల్లో రెండు వందల యాభై ఇస్తాం, వాళ్ళు రెండు వందలు ఇస్తాం, వాళ్ళు ఎన్ని గంటల వరకు ఉంటారు, ఒంటి గంట వరకు ఉంటారు. ఇట్లాగానే పల్లెల్లో ఉపాధి హామీ అనేది ఒక ఏదో ఉన్న పదకొండు గంటలకు అట్లా పోయి ఆటాడుకుంటూ పోయి మేట్లు, ఫీల్డ్ అసిస్టెంట్ వీళ్ళు తినే సరిపోతుంది. కానీ నిజమైన ఆ డబ్బుని ప్రజలకు ఉపయోగపడంగా అట్లా ప్రకృతికి ఉపయోగపడంగా చేయడం లేదు. వాళ్ళు ఉన్న ఏదో రెండు అడుగులు గుంతు కొట్టడం వెళ్ళిపోతున్నారు. అట్లా కాకుండా మెయిన్ వ్యవసాయానికి అనుసంధానం చేసి ఇప్పుడుండే ప్రభుత్వాలన్నా, సెంట్రల్ ప్రభుత్వమైనా స్టేట్ ప్రభుత్వాలైనా ఇప్పటికన్నా రైతుల కోసం ఉపాధి హామీ పథకాన్ని రైతులకు అనుబంధం చేసి రైతుల చేనుల్లో కలుపులు, నాట్లు, మరి ఏమన్నా పనులు ఉంటే ఒక రైతుకి ఇన్ని రోజులు అట్లా అలాట్ చేసి రైతులకు చేనులో పనులు చేపించంగా సహాయపడితే ప్రభుత్వానికి జీవితాంతం రైతులు రుణపడి ఉంటారు. ఈరోజు పండించే రైతే లేకపోతే ప్రభుత్వాలు లేవు, ఏం లేవు. మీరు అప్పుడు కేజీ బియ్యం ఆరు వందలు పెట్టుకునాల, అదే రైతు పండించుకుంటే రైతు వ్యవసాయం చేస్తే తక్కువకే వస్తాయి. చిరుధాన్యాలు అయితేనేమి, కందులు ఏవైనా కానీ పదహైదు వేలు ఇరవై వేలు పైన అంటారు. ఎందుకు చెప్పు, ఆ వ్యాపారస్తులు కృత్రిమంగా సృష్టిస్తున్నారు వాటిని. మీరు పక్క దేశాల నుంచి కందులు దిగుమతి చేస్తున్నాం, పాకిస్తాన్ నుంచి గోధుమలు దిగుమతి చేస్తున్నాం, ఆఫ్ఘనిస్తాన్ నుంచి పత్తి దిగుమతి చేస్తామని కాకుండా మన రైతుకి నకిలీ విత్తనాలు లేకుండా ఒరిజినల్ విత్తనాలు పెట్టి రైతు కాపాడాల్సిందిగా కోరుతున్నా.